తాళ్ళరేవు మండలం చొల్లంగి గ్రామంలో స్ధానికులకే చొల్లంగి భూములు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ చేపట్టిన నిరాహార దీక్షలు కొనసాగుతున్నాయి. ఈ శిబిరంలో ప్రముఖులు హాజరై స్థానికులు చేపట్టిన పోరాటానికి నాయకులు సంపూర్ణ మద్దతును తెలియజేస్తూ ధర్నాలో పాల్గొన్నారు. Kakinada జిల్లా తాళ్ళరేవు మండలం చొల్లంగి గ్రామంలో స్థానికులు కే చొల్లంగి భూములు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ చేపట్టిన నిరాహార దీక్షలు కొనసాగుతున్నాయి. ఈ శిబిరంలో ప్రముఖులు హాజరై స్థానికులు చేపట్టిన పోరాటానికి నాయకులు సంపూర్ణ మద్దతును తెలియజేస్తూ ధర్నాలలో పాల్గొని మాట్లాడారు. స్థానిక ప్రజలకు స్థలాలను ఇచ్చేంత వరకు ఈ పోరాటం కొనసాగుతుందని, అంతవరకు వెనక్కు తగ్గేది లేదని స్థానిక నాయకులు కట్టా త్రిమూర్తులు హెచ్చరించారు.
ఉన్నటువంటి భూమిని సొల్లింగ్ వాళ్ళకి ఇవ్వమని చెప్పేసి మనకి ఈ రోజుకి పదిహేడు రోజుల మధ్య నిరసన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. కానీ ప్రస్తుత ప్రభుత్వం నిమ్మక నీరెత్తకుండా ఉంది. నిజంగా పూర్తిగా తలుసుకుంటే ఎమ్మెల్యే దీన్ని పది నిమిషాల పని ఆపడం, కానీ అధికార పార్టీలో ఉన్న ఎమ్మెల్యే గారు వాళ్ళ కార్యకర్తలు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా సరే కానీ పట్టించుకునే దాఖలాలు అయితే లేవు. కానీ ఏదైతే Kakinada రూరల్ సంబంధించిన కన్నబాబు గారు ఎమ్మెల్యే గారు ఏదైతే ఉన్నారో వాళ్ళందరికీ చెబుతూ ఉన్నది ఒకటే, మీకు మేము పట్టాలు ఇస్తూ ఉన్నాం. ఉప్పలంక వాళ్ళు కా సొల్లింగ్లో వేసినటువంటి టెంట్ని ఇవన్నిటిని కూడా పక్కన పెట్టి మీరు దౌర్జన్యంగా ఆక్యుపై చేసుకోమని చెప్పేసి వాళ్ళందరినీ కూడా రెచ్చగొడతా ఉన్నాడు. వాళ్ళ గ్రామస్తులందరినీ కూడా వెళ్ళి మేము ఏదైతే మీకు అలాట్మెంట్ చేసామో ఆ సైటు, ఆ సైట్ నిమిత్తం ఆ సైట్లోకి వెళ్ళి ఆ సైట్ని పూర్తిగా ఆక్యుపై చేసుకుని మన అండర్లో పెట్టుకుని మీరు అక్కడ ఇల్లులు కట్టుకోమని చెప్పేసి అతను పూర్తిగా భరోసా ఇస్తూ ఉన్నాడు ఎమ్మెల్యే. మరి ఆ స్థానికంగా ఉన్నటువంటి ఊరు మయ్యాన్ని ఉన్నటువంటి దాన్ని వేరే ఊరికి ఇవ్వడానికి, వేరే కులస్తులకు ఇవ్వడానికి, వేరే ప్రాంతం వారికి ఇవ్వడానికి మరి ఆయనకి ఎంత న్యాయంగా ఉందో అయితే మనకైతే అర్థం కావట్లా. కనీసం కొంచెం తప్పని కొంచెమైన ఇంగిత జ్ఞానంతో ఆలోచించి ఏ వ్యక్తి అయినా సరే మన ఊరు మయంగా వెళ్ళడం, ఊరు మయంగా ఇంకో పేటలు పంపడం పద్ధతి కాదు అనేది అర్థం చేసుకుని వెళ్ళాలి. ఒక మినిస్టర్ చేశాడు, ఎమ్మెల్యే రెండు సార్లు చేశాడు. మరి ఇటువంటి వ్యక్తికి ఇంత విజ్ఞానం కూడా లేకుండా అనైతికంగా మాట్లాడడం చాలా సిగ్గుసేటు.
చొల్లంగిలో గత పదమూడు రోజులుగా మన భూమి మనకే ఇవ్వాలన్న గురించి చేస్తున్న నిరాహార శిబిరానికి అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకున్నాం. మొదటి రోజు మేము బుచ్చిబాబు గారు మేమందరం ఇక్కడ రావడం జరిగింది. ఆ రోజు నుంచి ఆ మన్నాటి నుంచి కూడా మీరు ఇక్కడ టెంట్ వేయడం దాన్ని అలా కొనసాగిస్తున్నారు. ఈ ప్రస్తుతం ఉన్న ప్రభుత్వంలో ఏది కూడా శాశ్వతంగా ఏది ఒక నిర్ణయం తీసుకునే వ్యక్తి అయితే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాదు. ఏం చేద్దంటే ఆయనకి సలహాలు ఇవ్వాలి, ఇచ్చిన సలహాలు కూడా అవి పాటించడం. ఏం చేద్దంటే ఇప్పుడు ఎవరన్నా కూడా ఉదాహరణకి ఈ చొల్లంగి వాళ్ళకి పట్టాలు ఇవ్వాలంటే చొల్లంగిలోనే ఇవ్వాలి. కానీ మనకి ఎక్కడ ఇస్తున్నాడు ఆయన? పొరుగురులో ఇస్తున్నారు. వాళ్ళు అక్కడికి వెళ్ళి ఉండగలరా? ఈ వాతావరణంలో ఇవ అన్నీ అలవాటైన వాళ్ళు ఎక్కడ ఉంటారు? ఇక్కడే ఉంటారు. అలాగే ప్రతి పంచాయతీలు, ఇప్పుడు మా మల్లవరం పంచాయతీ ఉంది, మల్లవరం పంచాయతీ వాళ్ళు తీసుకెళ్ళి ఎక్కడ ఇచ్చాడు? గాడి మొగలు ఇచ్చాడు. కొంతమందికి ఉప్పంగులు ఇచ్చాడు. ఉప్పంగులో తీసుకొచ్చి మల్లవరాన్ని ఇచ్చాడు. ఎక్కడా కూడా ఇచ్చి పట్టాలు అయితే ఇచ్చాడు తప్ప ఈ రోజు కూడా చాలా మందికి ఎవరి భూమి ఎక్కడుందో కూడా తెలియని పరిస్థితి. మొన్న ఈ మధ్య ఏం చేస్తున్నాడు, అడాడాడాడుగా మీ అందరికీ రిజిస్ట్రేషన్ చేస్తాం రండి అన్నాడు. వాళ్ళు ఏమనుకున్నారు, వచ్చిన భూమిని ఎంతో కొంత ఏదో ఉపయోగపడుతుంది, రేపన్న రోజు అమ్మేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. రిజిస్ట్రేషన్ చేయించేసుకోమని మనం వద్దని మనం అంటలేదు, కానీ నీ భూమి ఎక్కడుందో చూపించాలి కదా. రేపు ఏమవుతుంది, ఊర్లోకి వచ్చిన తర్వాత ఆ భూమిలో ఇంకోడు ఉంటాడు, లోకలోడు కాదని అక్కడ బయటోడు వచ్చి ఉంటే లోకలోళ్ళు ఒప్పుకుంటారా? ఆ విధమైన వాతావరణం అంటే మనలో మనకి గొడవలు పెట్టేస్తూ ఉంటాడు. ఇప్పుడు సపోజ్ మేము వచ్చాం, మీకు ఇక్కడ మద్దతుగా మాట్లాడతాం, బయట నుంచి వచ్చి ఎవరో అడ్డుకుంటారు. వాళ్ళు ఏమంటారు, మాకు వచ్చే భూమిని మేము చెడగొట్టారన్న ఆలోచన అటే పోలు కల్పిస్తూ ఉంటారు. ఉప ఉప్పొంగలో ఉప్పంకలో వస్తారు, మనం కాదంటాం. ఆ ఉప్పలంకలో ఏమంటారు, పలానా తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెట్టారు అంటారు. దాని దాన్ని ఏం చేసుకుంటాడు ఆయన, ఓటు బ్యాంక్ కింద మార్చుకోవాలని ఆయన అక్కడ. ఇప్పుడు కన్నబాబు గారికి ఏం కావాలి, ఓట్లు కావాలి రేపు వచ్చే ఎన్నికల్లో. వాళ్ళు మన మీద ఉసుకెళ్తాడు. ఇప్పుడు ఎలాగ నెక్కడైనా నెక్కడైనా చెప్పినప్పుడు ఏంటంటే జనాలను ఆకట్టుకోవడానికి మన దొంగ మార్గాలు మాట ఇవన్నీ. ఇప్పుడు ఏదైనా మనం ఒక వారం రోజులు పది రోజులు జాగ్రత్తగా ఓపికగా ఈ దీక్షను కొనసాగితే ఎన్నికల కోడ్ వచ్చేది. ఎన్నికల కోడ్ వచ్చేది ఆయన చేసేది ఏమి ఉండదు, చెందిది ఏమి ఉండదు. కాబట్టి జాగ్రత్తగా మీకు అండగా మేము అందరం ఉంటాం. కాబట్టి పది రోజులు మీతో పాటు మేము రమ్మంటే వస్తాం డైలీని, ఇబ్బంది ఏం లేదు.